ఏపీలో ఈ యంగ్ మినిస్టర్ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు అందరూ. ఎందుకంటే పార్టీలో చేరిన వెంటనే ఎమ్మెల్యేగా గెలిచారు, ఇప్పుడు మంత్రి అయ్యారు. అదృష్టం కలిసి వస్తే ఎవరూ అడ్డుకోలేరు అనేదానికి సుభాష్ ఉదాహరణగా నిరూపించారు. అమలాపురానికి చెందిన వాసంశెట్టి సుభాష్ 3 నెలల క్రితం మండపేటలో తెలుగుదేశం పార్టీలో చేరారు. రామచంద్రాపురం స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసి ఘన విజయాన్ని సాధించారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన కొద్ది రోజుల్లోనే చంద్రబాబు మంత్రివర్గంలో స్థానం లభించింది. సామాజిక సమీకరణాల నేపథ్యంలో సుభాష్కు మంత్రి పదవి వరించింది. సుభాష్ వైసీపీలో ఒక సాధారణ కార్యకర్త. వైసీపీ విధానాలు నచ్చకపోవడం, నాటి మంత్రి విశ్వరూప్తో పొసగకపోవడంతో పార్టీకి దూరమయ్యారు. సుభాష్ తన రాజకీయ జీవితాన్ని కీలకంగా మలుపు తిప్పుకున్నారు. మండపేట ప్రచారానికి వచ్చిన చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిన సుభాష్ వెంటనే రామచంద్రాపురం నుంచి బరిలో దిగారు. నియోజకవర్గం కొత్తదైనా రాజకీయ దిగ్గజాలు ఉన్న నియోజకవర్గంలో వ్యూహాత్మకంగా ముందుకు సాగుతూ టీడీపీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. అనూహ్యంగా చంద్రబాబు మంత్రివర్గంలో కోనసీమ జిల్లా నుంచి స్థానం లభించిన ఏకైక వ్యక్తిగా చరిత్ర లిఖించారు. ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. వాసంశెట్టి సుభాష్ తూర్పుగోదావరి జిల్లాలో 1978 జూన్ 15న జన్మించారు. తల్లిదండ్రులు సత్యం, కృష్ణకుమారి. ముందు నుంచి వారి కుటుంబం రాజకీయాల్లో ఉంది. 15 ఏళ్లుగా రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉంటున్నారు సుభాష్. ముఖ్యంగా శెట్టిబలిజ సామాజిక వర్గంలో ఉభయ గోదావరి జిల్లాలో ఎన్నో మంచి పనులు చేశారు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. వైసీపీ రాష్ట్ర యువజన విభాగం సంయుక్త కార్యదర్శిగా పనిచేశారు. ఎస్ఏఎఫ్ స్వచ్ఛంద సంస్థ ద్వారా నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా యూత్లో ఆయనకు ఉభయ గోదావరి జిల్లాలో మంచి క్రేజ్ ఉంది. వైసీపీలో ఉన్న సమయంలో ఎంతో కమిట్మెంట్తో పనిచేశారు. మంత్రి విశ్వరూప్ మరికొంతమంది సొంత పార్టీ నేతలే ఆయన్ని ఇబ్బంది పెట్టారు. అలాంటి వారికి టికెట్ ఇవ్వొద్దని అగ్రనాయకత్వానికి చెప్పినా ఆయన మాట పట్టించుకోలేదు. అందుకే ఆ పార్టీకి రాజీనామా చేసినట్టు కూడా గతంలో వెల్లడించారు ఆయన. జిల్లా పేరు మార్పు విషయంలో జరిగిన అల్లర్ల కేసులో తమ సామాజిక వర్గాన్ని ప్రభుత్వం ఇబ్బందులకు గురిచేసిందని, అమాయకులపై కేసులు ఎత్తివేయాలని కోరగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు, స్థానిక నేతలు అడ్డుపడ్డారని ఆరోపించారు సుభాష్. వైసీపీలో అడుగడుగునా అవమానాలే ఎదురయ్యాయి. స్థానిక వైసీపీ నాయకత్వం ఏడాది కాలంగా తన కుటుంబాన్ని వేధింపులకు గురిచేసిందన్నారు. తన తల్లిని మున్సిపల్ చైర్పర్సన్ చేస్తామని హామీ ఇచ్చారు. చాలా డబ్బు ఖర్చు పెట్టించారు. చివరి నిమిషంలో మాట మార్చారని వైసీపీ చేసిన మోసాలన్నీ తెలియచేశారాయన. విశ్వరూప్ గెలుపులో ఆయనదే కీలక పాత్ర. గత ఎన్నికల్లో ఆయన కోసం ఎంతో కష్టపడ్డారు. కానీ ఆ తర్వాత విశ్వరూప్కి ఆయనకి పలు విభేదాలు వచ్చాయి. జనవరి 2024లో వైసీపీకి రాజీనామా చేశారు సుభాష్. ఆ తర్వాత మండపేటలో రా కదలిరా సభలో చంద్రబాబు సమక్షంలో జనవరి 20న తెలుగుదేశం పార్టీలో చేరారు. 2024లో జరిగిన ఏపీ శాసనసభ ఎన్నికల్లో రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా ఆయనకు చంద్రబాబు టికెట్ ఇచ్చారు. వైసీపీ తరపున పిల్లి సూర్యప్రకాష్పై 26,291 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు సుభాష్. చంద్రబాబు ఆయన్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. కార్మిక శాఖ మంత్రిగా ఆయనకు అవకాశం ఇచ్చారు. కోనసీమ జిల్లాలో ఇద్దరు కీలక ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో స్థానం లభిస్తుందని కొద్ది రోజులు ప్రచారం జరిగింది. కానీ సామాజిక వర్గాల సమతూకంలో భాగంగా వారికి మంత్రి పదవులు రాలేదు. కూటమి గెలుపులో జనసేన కీలక పాత్ర పోషించింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేన కోటాలో 2 మంత్రి పదవులు పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్కు వెళ్లాయి. దీంతో వారి సామాజిక వర్గం నుంచి టీడీపీలో ఉన్న ఇతరులకు అవకాశం ఇవ్వలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో కోనసీమ జిల్లాలో బలమైన శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి పోటీ చేసి గెలిచిన సుభాష్కు అదృష్టం కలిసి వచ్చింది. రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన చెల్లుబోయిన వేణు వైసీపీ హయాంలో మంత్రిగా చేశారు. గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసి గెలిచిన పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా కాంగ్రెస్ హయాంలో, అలాగే ఎమ్మెల్సీగా ఉంటూ వైసీపీ హయాంలో కూడా మంత్రి పదవి పొందారు. ఇలా వరుసగా రామచంద్రపురం నుంచి ఎన్నికైన పిల్లి సుభాష్ చంద్రబోస్, చెల్లుబోయిన వేణు, ఇప్పుడు కూటమి నుంచి గెలిచిన వాసంశెట్టి సుభాష్కు మంత్రి పదవి దక్కింది. వీరందరూ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ని వాసంశెట్టి సుభాష్ స్థాపించారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తోంది ఇది. జిల్లాకు చెందిన సీనియర్ నాయకులు నిమ్మకాయల చినరాజప్ప, బుచ్చయ్య చౌదరి, యనమల రామకృష్ణుడు, జ్యోతుల నెహ్రూ వంటి దిగ్గజ నాయకులు ఉన్న కుల సమీకరణల వల్ల వారికి అవకాశం ఇవ్వలేదు చంద్రబాబు క్యాబినెట్లోకి. ఏదేమైనా తొలిసారి విజయంతో మంత్రి పదవి దక్కించుకోవడం తూర్పుగోదావరి టీడీపీలో ఇదే తొలిసారి కావడం విశేషం. ఉభయ గోదావరి జిల్లాలో అత్యధికంగా ఉన్న కాపులు, శెట్టిబల్జులు ఒక్కటవ్వాలన్న నినాదం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చాలాసార్లు తన వారాహి సభల వేదికగా చెప్పుకువచ్చారు. ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడ్డాక ఈ నినాదానికి మరింత బలం చేకూరింది. వైసీపీపై తీవ్ర అసంతృప్తిలో ఉన్న చాలామంది శెట్టిబలిజ ద్వితీయ శ్రేణి నాయకత్వం టీడీపీలో చేరారు. ఈ మార్పు 2024 ఎన్నికల్లో కాపులు, శెట్టిబల్జులు ఏకమై కూటమి గెలుపులో కీలకంగా పనిచేసిన పరిస్థితి. అమలాపురం అల్లర్ల కేసులో ఇరుక్కున్న వారు కూడా ఎక్కువ మంది కాపులు, శెట్టిబల్జులు కావడం, వీరు ఆ సంఘటన నుంచి కలిసే ఉంటున్న పరిస్థితి కనిపిస్తోంది. శెట్టిబలిజ యూత్ ఫోర్స్ కన్వీనర్గా ఉన్న ప్రస్తుత కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, కాపు నాయకుడు గంధం పల్లంరాజుల మధ్య ముందు నుంచి ఉన్న స్నేహం ఈ రెండు వర్గాలను కలపడంలో ప్రధాన భూమిక పోషించింది. రామచంద్రాపురంలో స్థానికుడు కాకపోయినా కూటమి తరపున బరిలో దిగిన వాసంశెట్టి సుభాష్ను ప్రధానంగా కాపు, శెట్టిబలిజ సామాజిక వర్గాల కలయిక మంచి మెజారిటీతో గెలుపొందేలా చేసింది. ముఖ్యంగా అందరినీ ఒకటి చేయడంలో సుభాష్ చేస్తున్న కృషిని పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు మెచ్చుకున్నారు. ఈ ఎన్నికల్లో కూటమి భారీ విజయంలో కాపు, కమ్మ సామాజిక వర్గాల కాంబినేషన్ ఎంతటి సక్సెస్ ఇచ్చిందో ఉభయ గోదావరి జిల్లాలో కాపు, శెట్టిబలిజ కాంబినేషన్ కూడా అంతే సూపర్ హిట్ అయిందని చెప్పాలి. ఈసారి ఎన్నికల్లో శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి వాసంశెట్టి సుభాష్, ఆచంట నుంచి పితాని సత్యనారాయణ పోటీ చేశారు. అయితే పితానికి మంత్రి పదవి వస్తుందని సీనియారిటీ ప్రకారం అనుకున్నారు. కానీ యువ నాయకులని క్యాబినెట్లోకి తీసుకోవాలని చంద్రబాబు నిర్ణయంతో సుభాష్కి మంత్రి పదవి వచ్చింది. రామచంద్రపురంలో 30 ఏళ్లుగా తోట త్రిమూర్తులు, పిల్లి సుభాష్ చంద్రబోస్ రాజకీయ వైరం ఉంది. ఇప్పుడిద్దరూ కలిసిపోయి బోస్ కుమారుడికి మద్దతు ఇవ్వండని కోరడంతో తోట అనుచరులు తట్టుకోలేకపోయారు. నాయకులు కలిసిపోవచ్చు, 30 ఏళ్లుగా గ్రామాల్లో, వార్డుల్లో వైరి వర్గాలుగా ఉన్న నాయకులు, కేడర్, కేసులు ఎదుర్కొన్న వారు ఎలా మద్దతిస్తారు? ఇవన్నీ కూడా వైసీపీకి పెద్ద మైనస్ అయ్యాయి. ఇక సుభాష్ తాతయ్య మున్సిపల్ చైర్మన్ అవుదామని ప్రయత్నించారు రాజకీయంగా, కానీ ఆయన అవ్వలేకపోయారు. సుభాష్ నాయనమ్మ తమ కుటుంబం నుంచి ఆ పదవి ఎవరైనా చేపట్టాలని కోరుకున్నారు. కానీ చైర్మన్ కాదు, ఏకంగా ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యారు సుభాష్. ఇది నిజంగా కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ముందు నుంచి సుభాష్ కుటుంబానికి ఆర్థికంగా శ్రీమంతులే. వారికి పలు వ్యాపారాలు ఉన్నాయి, వ్యవసాయ భూములు ఉన్నాయి. 5 కోట్ల వరకు ఆయన ఆస్తులు ఉంటాయంటారు. ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు లక్ష్మీ సునీత, సంతానం సత్యదివిత, సత్యదీక్షిత. యువనాయకుడిగా ఉన్న వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రిగా అద్భుతమైన పాలన చేస్తూ రాజకీయంగా మరింత హైట్స్ చేరుకోవాలని మనం కూడా కోరుకుందాం.